ఓం శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి నమః. నెల్లూరు జిల్లా సంగం శ్రీ రాజరాజేశ్వర స్వామి జ్ఞానపీఠంలో ఈరోజు మనం హైదరాబాద్ నుంచి సౌమ్య మాతాజీ వచ్చారు. ఆమె కొన్ని సంవత్సరాల నుంచి, చిన్న వయసు నుంచి ధ్యానంలో ఎప్పుడు సహస్రార కమలంలో kundalini ఉంటుంది. ఆమె రాజరాజేశ్వరి స్థితిలో ఎన్నో సంవత్సరాలు అనుభూతి చెందుతూ ఆమె మామూలుగా అందరిలాగానే ఆమె సంసారం చేసుకుంటూ ఎప్పుడు పరాలో ఉంటుంది. అంటే sahasrara కమలంలోనే ఉంటుంది kundalini, ఎప్పుడు తిరుగుతూ ఉంటుంది. అక్కడ దాన్ని parabrahma స్థితి అంటారు, పరమేశ్వరి అంటారు. ఆ స్థితిలోనే ఉంటుంది. కిందకి దిగదాన్ని, కింద చక్రాలకే రాదు, కానీ పరాలోనే ఉంటుంది కాబట్టి పరమేశ్వరి అనొచ్చు. అది మనం తెలుసుకోవాలా. మనతోటే ఉండేవాళ్ళు ఏ స్థితిలో ఉన్నారు, వాళ్ళు ఏ సాధనలో ఉన్నారు, వాళ్ళ ముఖం చూస్తే తెలిసిపోద్ది. ఈ పీఠంలోకి వస్తానే ఇప్పుడు ఆమె స్థితిలోకి వెళ్ళిపోయింది. కళ్ళన్నీ సారాయి తాగినట్టు, మూతలు నిద్రపోతున్నట్టు మూసుకోపోతున్నాయి కళ్ళన్నీ. అంటే ఆ పైకి వెళ్ళిపోతుంది, ఇంద్రియాలన్నీ మూసుకొని పోయి పైకి వెళ్ళిపోతుంది. ఆ స్థితిలోకి ఆ సాధన ఉంది. అప్పుడు మనం బ్రహ్మాండ పరంగా దేవతలు ఉన్నారు, పిండాండ పరంగా కూడా ఎవరైతే సాధనలో పై స్థానాన్ని పోతారో పరమాత్మ అంటే సాక్షాత్ అమ్మణ్ణి. అయితే ఇప్పుడు మనతోటే ఉండేవాళ్ళు మనం గుర్తించాలి. అంటే మాట్లాడే అమ్మవారు రాజరాజేశ్వరి, పాటలు పాడే రాజరాజేశ్వరి అని అనుకోవాలి మనం. ఇది రాజయోగం అంటారు. కింద kundalini పైకి పోతే శివశక్తులు ఐక్యం అయితే అరుణకాంతి వస్తుంది. అరుణకాంతి రాజరాజేశ్వరి ఆ స్థితి. అమ్మగారికి ఇప్పుడు మనం పసుపు కాలిస్తున్నాం, సుమంగళి పూజ.
ఓం పాడ్యమి తిథి ఓం శ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం కామేశ్వరిని చ శ్రీ కేశవ వక్షస్థలవాసిని శ్రీ సౌందర్యలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవై నమః. విధియా తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ భగవాని నిత్య శ్రీ నారాయణ వక్షస్థలవాసిని శ్రీ ధాన్యలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. తదీయా తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ నిజికలిన్యానిత్య శ్రీ మాధవ వక్షస్థలవాసిని శ్రీ కీర్తిలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవే నమః. చవితి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ భేరుండా నిత్య శ్రీ గోవింద వక్షస్థలవాసిని శ్రీ వరలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవే నమః. పంచమీ తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ వహినివాసిని నిత్య శ్రీ విష్ణు వక్షస్థలవాసిని శ్రీ విజయలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. షష్ఠీ తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ మహావజ్రేశ్వరి నిత్య శ్రీ మధుసూదన వక్షస్థలవాసిని శ్రీ సంతానలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. సప్తమి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ శివదూతి నిత్య శ్రీ త్రివిక్రమ వక్షస్థలవాసిని శ్రీ మేధాలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. అష్టమి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ త్వరితా నిత్య శ్రీ వామన వక్షస్థలవాసిని శ్రీ విద్యాలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. నవమి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ కులసుందరి నిత్య శ్రీ శ్రీధర వక్షస్థలవాసిని శ్రీ ధనలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. దశమి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ నిత్యానిత్య శ్రీ ఋషికేశ వక్షస్థలవాసిని శ్రీ గజలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవై నమః. ఏకాదశి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ నీలపతాకా నిత్య శ్రీ పద్మనాభ వక్షస్థలవాసిని శ్రీ జ్ఞానలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. ద్వాదశి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ విజయానిత్య శ్రీ దామోదర వక్షస్థలవాసిని శ్రీ శక్తిలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. త్రయోదశి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ సర్వమంగళానిత్య శ్రీ సంకర్షణ వక్షస్థలవాసిని శ్రీ శాంతిలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. చతుర్దశి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ జ్వాలామాలిని నిత్య శ్రీ వాసుదేవ వక్షస్థలవాసిని శ్రీ సామ్రాజ్యలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. పౌర్ణమి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ చిత్రానిత్య శ్రీ పురుషోత్తమ వక్షస్థలవాసిని శ్రీ ఆరోగ్యలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. అమావాస్య తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ అమావాస్య తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీ లలిత మహానిత్య శ్రీ ఆదినారాయణ వక్షస్థలవాసిని శ్రీ ఆది మహాలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవై నమః. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ parabrahma తస్మై గురువే నమః. ఓం మంగళం కోసలేంద్రాయ మహానీయ గుణాత్మనే సకలలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం.
ఓం గురుభ్యో నమః. ఆకాశాయ పతితం తోయం యదా గచ్చతి సాగరం సర్వదేవ నమస్కారం కేశవం ప్రతి గచ్చతి. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురుర్ సాక్షాత్ parabrahma తస్మై శ్రీ గురువే నమః. అఖండమండలాకారం వ్యాప్తిమేన చరాచరం తత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురువే నమః. అజ్ఞానతిమిరారిష్య జ్ఞానానచలాకయా చక్షరుమిళితం येన తస్మై శ్రీ గురువే నమః. వసుదేవం సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధు సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యా సకలం పరస్మై నారాయణాది సమర్పయామి. శ్రీమన్నారాయణాది సమర్పయామి. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే భవంతు సుఖినో భవ, సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాణి పశ్యంతు మా కష్టదుఃఖభార్గవే. ఓం శాంతి శాంతి శాంతి.